శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. మీనరాశి వారికి జూన్ 29 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మీనరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు లేని వారంటే ఎవరు ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, వివిధ చెడు ప్రయోగాలు చేయటము, స్త్రీలు పరపురుష వ్యామోహంలో ఉండటము, పురుషులు పరస్త్రీ వ్యామోహంలో ఉండటము, ఇలా ప్రతి ఒక్క సమస్యకు కూడా మన గురువుగారి దగ్గర పరిష్కారం కలదండి. ఒక్కసారి ప్రయత్నించండి. మన గురుగారి పేరు సీతారామరాజు గారండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9959509193. చాలా నమ్మకమైన గురుగారండి. మీ యొక్క ఫొటోస్ చేయి చూసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పండి. ఎటువంటి సమస్య ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. సమస్య మీది, పరిష్కారం మన గురువుగారి దగ్గర కలదండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక మీన రాశి వారికి రేపటి రోజున వీరికి ఏ విధంగా ఉండబోతుందో వివరంగా తెలుసుకుందాము. ముఖ్యంగా ఇప్పుడు వీరి యొక్క మీన రాశి వారి యొక్క గుణగణాల గురించి ముందు తెలుసుకుందాము. ముందుగా ఈ రాశి వారికి చాలా కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. కోపంతో ఎవరైనా కానీ తిడతారు, మరలా తర్వాత తిరిగి బాధపడతారు. ఇక వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కూడా కలిగి ఉంటారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఎవరిని కూడా ఎప్పుడు మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. అయినా కూడా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఇప్పటి వరకు వీరు పడినటువంటి కష్టాల ఫలితం అనేది లభించబోతుందని చెప్పుకోవాలి. ఇక వీరు అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటారండి. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారు. జాలి గుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవాలి. అంటే ఏ పని చేసినా కూడా రేపటి రోజున మంచి లాభాలు అనేది వీరు పొందబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రాశి వారికి భగవంతుని యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా లభించబోతుంది, ఎక్కువగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. దానివల్ల ఏంటంటే వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారనే చెప్పుకోవాలి. అలాగే ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుందండి. ఆగిపోయేటువంటి ఏవైనా పనులు ఉంటే కనుక పనులన్నీ కూడా చక్కగా రేపటి రోజున పూర్తి చేస్తారు. ఇక జీవితంలో కూడా ఎన్నో మార్పులు కూడా రాబోయేటువంటి రోజుల్లో మీరు తప్పకుండా చూడబోతున్నారు. అదృష్టం అనేది మీకు చాలా అనుకూలంగా మారబోతుంది. చాలా ఎక్కువగా మీకు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయని చెప్పుకోవాలి. మరిన్ని శుభవార్తలు కూడా వింటారు. మీ కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. కష్టాల నుండి తప్పకుండా మీకైతే విముక్తి లభించబోతుంది. ఇంట్లో సంపదలు కూడా పెరగబోతున్నాయి. ఇక భగవంతుడి అనుగ్రహాన్ని ఒక్కసారిగా మీపై కురిపించడంటే అది ఆగేటువంటి పని కాదండి. తప్పకుండా అనుగ్రహం అనేది అలా కంటిన్యూ అవుతుందన్నమాట. అలాగే మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీ పైన ఉండటం అనేది నిజంగా మీరు చేసుకున్నటువంటి అదృష్టము, మీరు చేసినటువంటి మంచి కర్మలు, మంచి పనులను చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ఒక మంచి పని చేస్తే తప్పకుండా ఏదో ఒక విధంగా భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది అనేది సత్యం. ఇక మీ జీవితంలో ఉన్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి కాలం కలిసి రాబోతుంది. అప్పుల బాధ నుండి కూడా మీకు విముక్తి లభించబోతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఆదాయం అనేది ఎక్కువగా పెరగడం మీరు చూస్తారు.
ఇక భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీకు తోడుగా ఉండటం వలన ఏంటంటే మీరు ఏదైతే పని చేయలేమని చెప్పి భయపడుతూ నిరాశ చెందినటువంటి ఆ పనులు కూడా మీరు పూర్తి చేస్తారు. మీ జీవితంలో కూడా అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. రాబోయేటువంటి రోజుల్లో కూడా గొప్ప ధనలాభాలు కూడా మీరు పొందబోతున్నారు. దానివల్ల మీకు ఉన్నటువంటి నరదృష్టి కూడా ఎక్కువగా పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆ నరదృష్టి తగిలితే తలనొప్పి, కడుపు నొప్పి, వాంతులు, ఏ పని చేయాలన్నా అనిపించకపోవడము, చికాకుగా పెద్దగా అలవాటు అవ్వడము ఉండటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎంత సంపాదిస్తున్నా ఏం చేస్తున్నా మీ విషయాలు ఎవరికి చెప్పుకోకండి. ఎందుకంటే ఈ రోజులు ఏంటంటే మీకు తెలిసిందే కదండి, బతకాలంటే ఇంకొకరు అసలు ఓర్చుకోలేకపోతున్నారు. మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరిగిపోతుంది. దానివల్ల మీకు నరదిష్టి తగిలేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ నరదిష్టి పూర్తిగా తొలగిపోవాలంటే ఉప్పు మిరపకాయలు దిష్టి చేసుకుంటూ ఉండండి. దానివల్ల నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. అలాగే మీ పైన ఉన్నటువంటి చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ఇక ఈ రాశి వారికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖంలో గొప్ప తేజస్సు కూడా ఉంటుంది. జీవితంలో ఏదో సాధించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. దానికోసం బాగా కష్టపడతారు. నాయకత్వ లక్షణాలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బతకాలని చెప్పి ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. అనుకోవడమే కాకుండా ఆ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది భగవంతుడు ఎప్పుడు కూడా మాకు ఇవ్వడం లేదని చెప్పి బాధపడుతున్నటువంటి రాశి వారికి రేపటి రోజున భగవంతుని యొక్క అనుగ్రహం ద్వారా మీకున్నటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లభించబోతుంది. అదృష్టం వీరికి దగ్గరకు వస్తుంది. అలాగే విద్యార్థులకు కూడా చాలా అంటే చాలా మంచి భవిష్యత్తు కూడా ఉండబోతుంది. మీరు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరబోతున్నాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం కూడా లభించబోతుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్స్ వస్తాయి. జీతాలు కూడా పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు చిన్న చిన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మంచి లాభాలైతే వస్తాయి. అలాగే ఈ రాశి వారికి భగవంతుడి యొక్క అనుగ్రహం అని చెప్పి చెప్పుకున్నాం కదండి. ఆ భగవంతుడు ఎవరు అంటే సాక్షాత్తు హనుమంతుల వారు. హనుమంతుల వారు మీ తోడుగా ఉన్నాడని చెప్పి చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుందండి. ఎన్నో మంచి శుభవార్తలు అయితే మీరు తప్పకుండా వింటారు. అలాగే మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది కూడా అతి త్వరలోనే నెరవేరబోతుందని చెప్పుకోవాలి. ఇక రేపటి రోజున మీకు కుదిరితే హనుమంతుల వారి యొక్క గుడికి వెళ్ళి 5 తమలపాకులు స్వామివారికి సమర్పించి 21 ప్రదక్షిణలు స్వామివారి చుట్టూ కూడా చేసుకోండి. దానివల్ల హనుమంతుడి యొక్క అనుగ్రహము మీకు సంపూర్ణంగా మీకైతే లభించబోతుంది. మీ జీవితంలో కూడా తిరుగు అనేది ఉండదు. అఖండమైనటువంటి అదృష్టం అనేది మీరు తప్పకుండా పొందుతారు. అలాగే మీపై ఉన్నటువంటి నరదిష్టి, అలాగే శని దోషాలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో ఎన్నో మార్పులు తప్పకుండా జరుగుతాయి, చూస్తారు కూడా. ఇక మీ వల్ల కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇంట్లో డబ్బు కూడా ఎటువంటి లోటు అనేది ఉండదు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు విడుచుకోకండి. కాబట్టి ఈ రాశి వారికి ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇప్పటి వరకు ఏంటంటే మీరు ఎన్నో కష్టాలను, ఎన్నో రకాల సమస్యలను, బాధలను, అవమానాలను అనుభవించారు. కానీ ఏంటంటే ఇప్పటి నుండి ఏంటంటే అవన్నీ కూడా మీకు దూరం అవుతాయని చెప్పుకోవాలి. అయితే వాటిని దూరం చేసుకోవడానికి మీ వంతుగా ఏదో ఒక ప్రయత్నం అనేది చేయాలి కదండి.
మనము ఏ ప్రయత్నం చేయకుండా కూర్చొని ఉంటే భగవంతుడు కూడా అనుగ్రహాన్ని మనపై చూపించడు. కాబట్టి మీ కష్టానికి తగినటువంటి ఫలితం మీకు లభించాలంటే మీరు కష్టపడాలి. అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది. ఈ రాశి వారు ఏంటంటే నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేసేస్తారండి. వారి కష్టానికి వీరికి తోడుగా ఉంటారనమాట. వీరికి కుటుంబ పరువు బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసము ఎంతో కష్టపడతారు. ఇక ఇప్పటి నుండి ఏంటంటే మీకు విముక్తి లభించబోతుందని చెప్పుకోవాలి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీకు రేపటి రోజున చాలా బాగా కలిసి వస్తుంది. డబ్బు పరంగా ఎలాంటి లోటు ఎక్కడా ఉండదు. మీ ఆదాయం ఎక్కువగా పెరగబోతుంది. అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇక ఈ రాశి వారికి ఎవరైతే సంతానం పెళ్లి కోసం ఎదురు చూస్తున్నాయో వాళ్ళు కూడా రేపటి రోజు రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించి చక్కగా 11 ప్రదక్షిణలు చేసుకోండి. దానివల్ల త్వరలోనే మీకు సంతానం అయితే కలగబోతుంది. అంతేకాకుండా మీ సంవత్సరంలో అయితే ఖచ్చితంగా మీకైతే వివాహం కూడా కుదురుతుంది ఖచ్చితంగా. కాబట్టి ఇంత పెద్ద మంచి అవకాశాన్ని ఎవరు కూడా విడిచిపెట్టుకోకండి. ఏముందిలే అని చెప్పి తీసివేయకుండా చిన్న చిన్న పరిహారాలు కూడా మన జీవితాన్ని మార్చినటువంటి పరిహారాలు చాలా ఉంటాయి. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల జీవితం కూడా బాగుపడుతుంది. ఇక ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. అదృష్టమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా మీకు అనుకూలంగా అయితే మారబోతుంది. మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి కష్టాలు బాధలు వచ్చినా కూడా భయపడకండి. ఎందుకంటే హనుమంతుల వారి యొక్క తోడు మీకు తోడుగా ఉంది. కాబట్టి ఈ కష్టాన్ని కూడా తొలగిపోతాయి. అలాగే రేపటి రోజున చిన్న చిన్న ప్రయాణాలు చేయటం కూడా మీకు జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి ప్రయాణాల్లో. అంతేకాకుండా మీకు అవసరమైనటువంటివన్నీ కూడా తీసుకొని వెళ్ళండి. అలాగే బయట వారితో ఎవరితో కూడా షేర్ చేసుకోవడము, ఆహార పదార్థాలు కానీ ఎవరితో ఏమైనా కానీ ఎక్కువగా మాట్లాడి మీ దగ్గర ఉన్నటువంటి ఓపెన్ మనగా ఉండే విషయాలన్నీ కూడా ఓపెన్ అయిపోవడం ఇలాంటివి చేయకండి. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడండి. అలాగే బయట వారితో గొడవలు పడకండి. దానివల్ల కొన్ని నష్టాలు జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి బయట వారితో జాగ్రత్తగా మాట్లాడండి. మీరు ఎప్పుడు దొరుకుతారా అని చెప్పి కొంతమంది అవకాశవాదులు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎస్కే అనేటువంటి అక్షరాలతో పేర్లున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చినటువంటి అవకాశం కనిపిస్తుంది వారితో. కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే మాత్రం మీకు శనివారం కానీ ఆదివారం కానీ చాలా అనుకూలంగా ఉంటుంది. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. మంచి లాభాలు వస్తాయండి. ఇక అలాగే రేపటి రోజున నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే ఇతర ఏ రంగుల రోజులు ఏ రోజులైనా వేసుకోవచ్చు, కానీ దానివల్ల మీకు ఏ సమస్యలు కూడా రావు. అలాగే మీకు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం బాగా అదృష్టమైనటువంటి రంగులనే చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు పూర్తిగా తొలగిపోవాలంటే తప్పకుండా మీరైతే హనుమంతుల వారి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే విష్ణు సహస్రనామం పారాయణ చేసుకోండి. గణపతి ఆరాధన కూడా చేసుకోవడం వల్ల ఈ రాశి వారికి చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. అంతేకాకుండా ఏంటంటే మీకు ఏదైనా దోషాలు ఉన్నా కానీ, లేదంటే భయంగా ఉండి ఏదైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు మీ మనసు నిండా కూడా పూర్తిగా భయంతో ఏ పని చేయకపోతున్నామే, అసలు ఏది చేస్తామో లేదో తెలియట్లేదు అని చెప్పి మీలో మీరు సతమతం అయిపోతూ ఉంటారు. చూడండి, అటువంటి క్షణంలో కూడా భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీపై పుష్కలంగా లభిస్తుంది. ఇక అలాగే మీరు బాగుపడితే తొక్కేయాలని చెప్పి చాలామంది చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఎప్పుడు దొరికితే మిమ్మల్ని కిందకు తొక్కేయాలని చూస్తున్నారు. కాబట్టి కొంతమందితో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అలాంటి వారు ఎవరనేది కూడా మీకు బాగా తెలుసు. అంటే మీతో ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎటువంటి వారు ఏంటనేది మీకు బాగా అర్థమైపోతుంది అనమాట ఈజీగా. కాబట్టి అటువంటి వ్యక్తులు కొంచెం దూరంగా పెట్టడం అలవాటు చేసుకోండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే మీకు మీరుగానే అంటే మంచిగా కొంతమంది వ్యక్తుల్ని మీకు మీరుగా దూరం చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీరే జాగ్రత్తగా ఉన్నవారు అవుతారు. అలాగే మీరు మిమ్మల్ని కాపాడుకున్నవారు అవుతారు. కాబట్టి కొంతమంది ఊసిలో ఊబిలో మనం ఊరికే పడిపోతూ అంటే వాళ్ళు మనల్ని పోయినా కానీ లేదంటే మన గురించి ఏదైనా మంచిగా ఒక మాట చెప్పగానే మనం ఐస్ అయిపోతాం అనమాట. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాళ్ళనే అవకాశవాదులు అంటారు. వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు వాళ్ళు ఎలా నచ్చితే అలా ప్రవర్తిస్తూ మొదలు పెడతారనమాట. అంటే వాళ్ళకు అవకాశం ఉంటే ఒకలాగా, అవసరం లేకపోతే ఇంకోలాగా ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో మనకు అనవసరం అండి. మన పని మనం చేసుకుంటూ వెళ్ళడమే మంచిది. కాబట్టి ఈ విధంగా అయితే రేపటి రోజున మీన రాశి వారికి అన్ని రకాలుగా అన్ని అనుకూలంగా రోజుగా చెప్పుకోవచ్చు. హనుమంతుల వారి యొక్క నామస్మరణ చేసుకోండి, శివనామస్మరణ చేసుకోండి, అలాగే విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోండి. ఉదయం సాయంత్రం చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. మరి తెలుసునా కానీ మీన రాశి వారి జాతక ఫలితాలు తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.